Coca Cola Pepsi, మా Balayya Babu sexy.
Bigg Boss season 7 contestant అయిన అశ్విని శ్రీ తాజాగా బాలయ్యతో సరదాగా మాట్లాడుతున్న ఓ వీడియో క్లిప్ని తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. దీంతో ఈ వీడియో కాస్త నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియోలో అశ్విని శ్రీ బాలయ్య తన పక్కన ఉండడాన్ని ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ బాలయ్య బాబు Coca Cola Pepsi, Balayya Babu sexy అంటూ చెబుతుండగా బాలయ్య స్మైల్ ఇచ్చారు. అంతేకాకుండా బాలయ్యతో సెల్ఫీ దిగుతుండగా మీరు చాలా స్వీట్ సార్ అంటూ బాలయ్యకు కిస్ కూడా ఇచ్చింది. దానికి బాలయ్య తెగ సిగ్గుపడిపోయారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా అంతటా తెగ వైరల్గా మారుతోంది. మరి ఈ వీడియో ఎప్పటిదో అనేది తెలియదు, కానీ అశ్విని శ్రీ ఇలా బాలయ్యను కలిసి తన అభిమానాన్ని చాటుకోవడం, బాలయ్యను చూడగానే ఆమె ఎంతో సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యి మీరు చాలా స్వీట్ సార్ అంటూ ఆయనతో చెప్పడంతో బాలయ్య ఫ్యాన్స్ ఈ వీడియోని సోషల్ మీడియా అంతటా వైరల్ చేస్తున్నారు. షూటింగ్ సమయంలోనే ఇది జరిగినట్లుగా వీడియో చూస్తే అర్థమవుతోంది. అశ్విని శ్రీ ఇలా బాలయ్యతో కనిపించడంతో ఆమె బాలయ్య సినిమాలో ఏమైనా యాక్ట్ చేస్తుందేమో అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. బాలయ్య ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే కదా. ఈ సినిమాలో అశ్విని శ్రీ నటిస్తున్నట్లు కూడా కొంత న్యూస్ బయటకు వచ్చింది. ఆమె నటిస్తుందో లేదో తెలియదు, కానీ బాలయ్యకి అభిమాని అయిన అశ్విని స్వయంగా తన అభిమాన హీరోని కలుసుకొని ఇలా సెల్ఫీ వీడియో తీసుకోవడం అది ఇప్పుడు సోషల్ మీడియా అంతటా ఫుల్ వైరల్ అవుతోంది. ఇక బిగ్ బాస్ సీజన్ 7లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అశ్విని హౌస్లోకి అడుగుపెట్టింది. సుమారు 3 వారాల పాటు హౌస్లో తన ఆట తీరుతో అందంతో ఆకట్టుకుంది. ఆ తర్వాత ఎలిమినేట్ అయి హౌస్ నుండి బయటకు వచ్చేసింది. ఇక బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గా పల్లవి ప్రశాంత్ నిలిచిన విషయం తెలిసిందే.